హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను చామగడ్డ చేస్తున్నా. ఇది ఫుల్ వీడియో పెడతా చూడండి. ఫస్ట్ అయితే చామగడ్డలను ఉడికించుకోవాలి. ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి, ఇట్లా రావాలి పొట్టు. సో ఇది ఉడికిన తర్వాత మంచిగా పొట్టంతా తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను చామగడ్డ చేస్తున్నా నాకు వచ్చినట్టు. సో మా మా పిల్లలు అయితే సేమ్ చికెన్ లాగానే ఉందంటారు. సో ఇక ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నా. ఇక ఆయిల్ తర్వాత ఆవాలు, ఆవాల తర్వాత ఇక పచ్చిమిర్చి. ఏం లేదు, రెగ్యులర్ కర్రీల టైపే. కాకపోతే మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఎట్లాంటిగా చికెనే అంటారు, దీన్ని కూడా చూసి అంత ఇష్టము. నేనైతే ఆనియన్స్ ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. చెప్తున్నా కదా, యాజ్ it is chicken లాగానే ఉంటుంది. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెగ్యులర్ కర్రీలో టైపే అల్లం పేస్ట్ అవి వేసుకోవాలి, అంతే సింపులే. ఇంకా కొంచెం టైం పడుతుంది ఫ్రై కానికి. మీలో ఎంతమందికి ఇష్టం చామగడ్డ? నాకైతే చామగడ్డ అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే కొన్ని డేస్ నుంచి నేను తింటున్నా, ఎందుకంటే మా గుండె అన్నాడు ఇది చాలా మంచిది చారు హెల్త్కు, తినాలి తినాలి అని అంటే. సో మొన్నటి నుంచి అలవాటు చేసుకున్నా. సో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు. చాలా సింపుల్గా ఉంటుంది ఇది, రానోళ్ళు కూడా చేసుకోవచ్చు మంచిగా, మస్తు ఈజీనే. ఈ అల్లం పేస్ట్ అది కొంచెం ఫ్రై అయింది కదా, ఫ్రై కాగానే ఇవి వేసేసేయాలి, ఈ చామగడ్డలు వేయాలి. కొంతమంది ఆ చామగడ్డలను అట్లనే పొట్టు తీసి అట్లనే ఉంచుతారు, అంటే చిన్న చిన్నగా కట్ చేయకుండా కూడా ఉంచుకుంటారు అట్లనే. అంటే అది ఎవరిష్టం వాళ్ళది అనుకో. నేనైతే పీస్ల వైజ్గానే కట్ చేస్తా ఇట్లా. ఒక జస్ట్ వన్ టూ మినిట్స్ ఇవి ఇందులో మంచిగా ఏం కాలే, నూనెలు ఏం కాలే ఇవి అయితే మంచిగా టేస్ట్ ఉంటుంది. బాగా కలుపుకోవాలి.
ఇట్లా ఫ్రై ఇట్లా కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత ఇందులోనే కారం వేసుకోవాలి. మనం ఎంత తింటే అంత, మేమైతే మస్తు తక్కువ తింటాం కారము. ఇగో నేనైతే రెండే స్పూన్స్ వేస్తున్నా. ఈ కారం వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. రెగ్యులర్ కర్రీల టైపే కదా, పెద్ద డిఫరెంట్ ఏం కాదు. కానీ కొంచెం మా ఇంట్లో అయితే దీనికి ఈ కర్రీకి అయితే స్పెషలే అనుకోవాలి. చెప్తున్నా కదా, చికెనే అంటారు మా పిల్లలు అయితే, అంత ఇష్టం దీని ఈ కూర అయితే. అడుగట్టనియద్దు, మంచిగా కలుపుకోవాలి. ఈ కారం ఉప్పు అంతా మంచిగా దీనికి పట్టుకున్నంతసేపు ఉంచాలి. మస్తు సింపుల్ ప్లస్ తొందరగా అవుతుంది కూర కూడా. అంటే ఇప్పుడు నేను ముందే ఉడకబెట్టుకుంటా కదా, ఉడకబెట్టుకొని మంచిగా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇగో ఇది ఇట్లా కారం అంతా మంచిగా కలిసింది కదా, కలిసిన తర్వాత ఇగో చింతపండు ఆల్రెడీ నేను ఇది చింతపండు పిసికి పెట్టుకున్నా మంచిగా, దీన్ని ఇలా పోసుకోవాలి. ఇక మనం దీనికి తగినన్ని వాటర్ వేసుకోవాలి. అంటే మనకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి తక్కువ కావాలి అనుకుంటే దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. నేనైతే ఈ కర్రీ కొంచెమే చేస్తా, ఎక్కువ చెయ్య, ఎందుకంటే ఒకటే పూట మందం చేస్తా. మేము డే అంతా ఒకటే కూర ఉన్నా కానీ తినరు మా ఇంట్లో. సో దీన్ని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మసలనియ్యాలి. ఇక ఇదే ఏమంటారు, ఇంతే పులుసులో దీన్ని ఉడకనియాలి. ఇక ఎక్కువ పోసుకోవద్దు. ఇట్లా చింతపులుసు ఇట్లా వాటర్ అవి వేసిన తర్వాత నేనైతే కొత్తిమీర వేస్తున్నా చూడు. నేను లాస్ట్లో వెయ్య కొత్తిమీరలు, ఎందుకంటే మా గుండుకు అస్సలు ఇష్టం ఉండదు, అట్లా పచ్చి పచ్చి వాసన వస్తుంది అంటాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇది వేసింది అనుకో మసులుతుంది కదా, ఇందులో ఉడికిపోతుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అంటాడు.
ఇది బాగా మసలనియ్యాలి, ఇంట్లోనే మసలనియ్యాలి ఇక మంచిగా. ఇది మసలి కొంచెం దగ్గరకు వస్తుంది, ఇట్లా వాటర్ వాటర్ ఉండదు. నేను మీకు లాస్ట్లో చూపిస్తా. కొద్దిసేపు మసలనియ్యాలి. మొత్తం మీద అయితే కూర అయిపోనికి వచ్చింది. ఇగో ఇప్పుడు దించుతా. ఇక ఇగో ఇట్లా దగ్గరకు వచ్చిందాక ఉంచుకోవాలి మంచిగా. ఇగో ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంచొద్దు, ఇట్లా చిక్కగా ఉంది చూడండి, ఇట్లా ఉంచాలి. ఇప్పుడైతే నేను ఇగో మసాలా వేస్తున్నా. చికెన్ మసాలా, గరం మసాలా, మటన్ మసాలా మన ఇంట్లో ఉంటే ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే మా దగ్గర చికెన్దే ఉన్నది. సో మసాలా వేసి ఇట్లా బంద్ చేసుకొని కలుపుకోవాలి అంతే. ఇగో సో ఎట్లుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇగో సేమ్ చికెన్ లాగానే ఉంటుంది, మేమైతే చికెనే అంటాం. సో ఒక్క లైక్ కామెంట్ వేసుకోండి ప్లీజ్.